పారా బ్యాడ్మింటన్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో అనేక మెడల్స్ సాధించిన క్రీడాకారిణి పడాల రూపాదేవికి ఎమ్మెల్యే సుజనా చౌదరి సాయం చేస్తున్నారు. శ్రీకాకుళానికి చెందిన రూపాదేవి దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో వెన్నెముక దెబ్బతినడంతో కాళ్లలో కదలికలు కోల్పోయింది. అయినా పట్టుదలతో విధిని ఎదిరించి పారా బ్యాడ్మింటన్లో శిక్షణ పొంది అంతర్జాతీయ స్థాయిలో అనేక పతకాలను సాధిస్తోంది. ఆమె తాజాగా ఎమ్మెల్యే సుజనా చౌదరిని కలిసి ప్రోత్సాహం ఇవ్వాలని కోరింది. దీంతో సుజనా ఆమెకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. సుజనా ఫౌండేషన్ ద్వారా నెలకు 25,000 చొప్పున ఏడాది పాటు ఇవ్వాలని నిర్ణయించారు. ఇవాళ రూపాదేవికి ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రత్తిపాటి శ్రీధర్ సుజనా ఫౌండేషన్ సిబ్బందితో కలిసి 25,000 చెక్కును అందించారు. దీంతో రూపాదేవి వారికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు పడాల రూపాదేవి. నేను international wheelchair para badminton player. So, నాకు 2019లో అనుకోకుండా ఇంజ్యూరీ అవ్వడం వల్ల నా లోవర్ బాడీ ఇప్పుడు పనిచేయక స్పైనల్ కార్డ్ ఇంజ్యూరీ అయింది అప్పుడు. సో, ఇప్పుడు నా లోవర్ బాడీ పనిచేయడం లేదు. దాని తర్వాత నేను స్పోర్ట్స్ కెరీర్ 2 ఇయర్స్‌కేమో ట్రై చేశా. మళ్ళీ నడుస్తానేమో అని ఫిజియోథెరపీ చేయడం అంతా 2 ఇయర్స్ ఏమో ట్రై చేశాను. బట్ డాక్టర్స్ ఫైనల్లీ నువ్వు ఇంక నడవవు అని చెప్పేసరికి, సరే ఇంకా వీల్ చైర్‌లోనే ఉండి ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి నేను స్పోర్ట్స్‌కొచ్చాను. సో, 3 ఇయర్స్ బ్యాక్ నేను స్పోర్ట్స్ కెరీర్ స్టార్ట్ చేశాను. 2023లో నేషనల్స్‌లో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ అయింది. నేషనల్స్‌లో గెలిచిన తర్వాత ఇంకా దాని తర్వాత ఇంటర్నేషనల్స్ చాలా కంట్రీస్‌కి వెళ్ళడం జరిగింది. లైక్ జపాన్, ఇండోనేషియా, థాయిలాండ్ ఇలా చాలా కంట్రీస్‌లో కూడా గోల్డ్ మెడల్స్, మెడల్స్ గెలుచుకోవడం జరిగింది. సో, మెయిన్‌లీ నా గోల్ ఏంటంటే 2028లో ఒలింపిక్స్ నేను ఆడాలి. Olympics first of all select అవ్వాలి. దానికి సెలెక్ట్ అవ్వాలి అంటే వరల్డ్ ర్యాంకింగ్ 10 ఉండాలి. 10 లోపు ఉంటేనే మనం ఒలింపిక్స్‌కి సెలెక్ట్ అవుతాం. సో, ప్రెజెంట్ నేను 2028 ఒలింపిక్స్‌కు పారా ఒలింపిక్స్ కోసం నేను ప్రాక్టీస్‌లో ఉన్నాను. బట్ ఒకవైపు ప్రాక్టీస్ ఇంకా స్టడీస్ 2 నాకు బ్యాలెన్స్ చేయాలి. అలానే హెల్త్ ఇష్యూస్ చూసుకోవాలి. అన్నీ అంటే ఇలా కష్టంగా ఉంది బ్యాలెన్స్ చేయడం అని చెప్పి నేను సుజనా చౌదరి గారిని 4 మంత్స్ బ్యాక్ మీట్ అవ్వడం జరిగింది. సో, సార్‌కి ఇలా ఉంది సార్ నా సిట్యుయేషన్ సో అండ్ సో చెప్పిన తర్వాత, సరే నువ్వు నీ గోల్ రీచ్ అయ్యేంత వరకు, నీకు జాబ్ వచ్చే వరకు నేను ఫైనాన్షియల్లీ మంత్లీ ఎక్స్‌పెన్సెస్ నీకు సపోర్ట్ చేస్తాను. నేను నీకు సపోర్ట్‌గా ఉంటానని చెప్పి సుజనా చౌదరి గారు అప్పుడు చెప్పారు. దాని తర్వాత ఇప్పుడు శ్రీధర్ గారు అప్పటి నుండి నాకు శ్రీధర్ గారు ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. సో, ఫైనల్లీ శ్రీధర్ గారు ఈరోజు నీకు ఆ చెక్ అందిస్తానని చెప్పి రమ్మంటే ఇక్కడికొచ్చాను. ప్రెజెంట్ సుజనా చౌదరి గారి ఆఫీస్ దగ్గర ఉన్నా. సుజనా ఫౌండేషన్‌కి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. అలానే సుజనా చౌదరి గారికి, అలానే శ్రీధర్ గారికి thank you so much sir, నాకు ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. సో, డెఫినెట్‌లీ నా గోల్ నేను రీచ్ అవుతాను. Thank you.
Okay.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
సో నాకు 5 ఇయర్స్ ఉండేటప్పుడు నాన్నగారు చనిపోయారు. సో నాకు సిస్టర్ ఉన్నారు, అక్క, నేను ఇంకా అమ్మ. సో అప్పటి నుండి నేను తాతయ్య నాన్నమ్మ వాళ్ళ దగ్గర చిన్నప్పటి నుండి పెరిగాను. వాళ్ళే నాకు పెంచి పెద్ద చేశారు. సో అమ్మ ఇంకా ప్రెజెంట్ అమ్మ నేను ఉంటున్నాము. ప్రెజెంట్ అయితే మాత్రం అమ్మ నేను మంత్లీ బేర్ చేస్తుంది పెన్షన్. నాకు 15,000 పెన్షన్ వస్తుంది, అమ్మకి 4,000 పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ ద్వారా బేర్ చేస్తూ ఉన్నాం. బట్ దీనిలో మంత్లీ ఎక్స్పెన్సెస్ అవ్వాలి అంటే కష్టం కదా. సో నాకు ఇప్పుడు సుజనా చౌదరి వారి సార్ హెల్ప్ కూడా నాకు తోడైంది కాబట్టి ప్రెజెంట్ ఓకే.
ఓకే. సో, ఎప్పుడు ఒలింపిక్ మళ్ళీ ఎలా ప్రాక్టీస్ ఎలా జరుగుతుంది?
సో 2028లో ఒలింపిక్స్కి సెలెక్ట్ అవ్వడం అంటే అది అంత ఈజీ కాదు. సో దానికి చాలా ప్రాక్టీస్ ఉండాలి. సెలెక్ట్ అవ్వాలి అంటే చాలా ఇంటర్నేషనల్స్ ఆడాలి. సో ప్రెజెంట్ అయితే ప్రాక్టీస్ చాలా నా వరకు నేను చాలా కష్టపడుతున్నాను. సో ఫ్యూచర్లో సెలెక్ట్ అవుతానని అనుకుంటున్నాను. డెఫినెట్లీ అవుతాను.